హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రాఖీ పండుగను గురించి తెలుసుకుందాము. రాఖీ రక్షాబంధన్ లేక రాఖీ పౌర్ణమి అని పిలువబడే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళు మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీ కట్టడము ఈ పండుగ ప్రాధాన్యత విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జన్ జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజున పాతది వదిలి కొత్తదానిని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజున గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. రాఖీ పౌర్ణమి రోజు మహిళలు వారి సోదరుల ఇంటికి వెళ్ళి ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టి, అలాగే కొందరు గంధము పెట్టిన తరువాత కుంకుమ పెట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తలపై అక్షింతలు వేయడం ఆనవాయితీ. రాఖీ కట్టే ముందు ఏనా బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలహ తేనే త్యామభి బద్నామి రత్నమాచలమాచల అనే శ్లోకాన్ని చదివి రాఖీ కడతారు. రాఖీ కట్టిన తర్వాత తమ సోదరుడిని ఆశీర్ ఆశీర్వదిస్తూ అక్షింతలు వేయాలి. రాఖీ కట్టిన తర్వాత సోదరి ఆ హారతిస్తారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకోవాలి. వసతిని బట్టి సోదరుడు సోదరికి కానుకలు ఇస్తారు.